హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
నా మనవరాలు కొరకు చేస్తుందండి.
పెద్దవి కాకుండా
పెద్దవి చేసినాక పెద్దవి చేసినాక తప్పకుండా చిన్నది చేయాలంట. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో తప్పకుండా పెద్దది చేసినాక చిన్నది మటుకు తప్పకుండా చేయాలంట మా అత్తమ్మ నుండి అట్లా. అందుకని నేను ఎప్పుడు చేసినా కానీ చిన్న పెద్దవి చేసినాక ఒక పిల్ల తప్పకుండా చేస్తా. ఒకటి రెండు పిల్లలను బట్టి చేస్తా అట్లా.
తెలంగాణలో అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క డిఫరెంట్ రెసిపీస్ ఉంటాయండి. చూడండి,
చేసుకోరు మీరు కూడా సద్ద రొట్టెలు మంచిగా
ఫస్ట్ మేమేమేమి వంటలు చేస్తామో చెప్తానండి. భోగి రోజు మాత్రం తప్పకుండా సజ్జల రొట్టెలు చేస్తామండి. నువ్వులేసి నువ్వులేసి మంచిగా సజ్జ రొట్టెలు చేసి చిక్కుడుకాయ కర్రీ చేసుకుంటామండి ఆ రోజు. ఇంకా అంతే.
ఇవేమో నిన్నటివి జొన్న రొట్టెలు, నిన్నటివి జొన్న రొట్టెలు ఇవి. ఇక ఇవేమో సద్ద రొట్టెలు. కరండి సద్ద రొట్టెలు ఇవి, ఇవి జొన్న రొట్టెలు. పండుగ చేసిన ఎప్పుడు ఎక్కువ ఏం చేసుకోము, గోధుమ రొట్టెలే చేసుకుంటాం కానీ పండగ కదా చేసిన. సరే అండి, బాయ్.
సజ్జ రొట్టెలలో నువ్వులేసి చేస్తే అసలు ఎంత బాగుంటుందంటే చాలా టేస్టీగా ఉండేదండి. మేమైతే చాలా ఇష్టపడి తినేవాళ్ళం. మా నాన్నమ్మ అప్పుడు ఎక్కువగా చేసేది. అలాగే మామూలుగా జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు ఎప్పుడైనా చేసేది. ఇంకా ఆ రోజు మాత్రం నువ్వులేసి చేసేది, చాలా టేస్టీగా ఉండేది. ఇవి నువ్వుల లడ్డూలండి. మేము ప్రతిసారి సంక్రాంతికి చేసుకుంటాము. అయితే ఇది ఇంకా ముందే చేసి పెడతాము. ఎలాగా మురుకులు అప్పలు చేస్తామో సేమ్ అలాగే ఈ లడ్డూలు కూడా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాము.
దింపినండి, లడ్లు చేసుకోవాలి ఇక. హాయ్ అండి, పులగం అన్నా కదా పులగం వండుకుంటామని అదో వంతుందండి పులగం. ఇంకా అన్నం బియ్యం.
ఇంకా సంక్రాంతి రోజు మాత్రం ఇలాగా పుల్గం చేస్తామండి బెల్లంతోని. ఎలా చేస్తామో ఏంటో అమ్మ చెప్తుంది వినండి. చాలా టేస్టీగా ఉంటది ఇలా చేస్తే. ప్రాసెస్ ఎలా అంటే ఫస్ట్ మంచి బియ్యం కడిగేసి మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టి కొంచెం మెత్తగా అయిన తర్వాత అన్నం మొత్తం మెత్తగా అయిన తర్వాత అందులో ఫస్ట్ బెల్లం వేయాలండి. బెల్లం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. చాలాసేపు ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత ఈ నువ్వులు అనేది పౌడర్ లాగా చేస్తే చాలా బాగుంటదండి. మొత్తానికి స్ప్రెడ్ అయ్యి మంచి టేస్ట్ వస్తుంది అనమాట తింటుంటే. అందుకని చెప్పేసి అమ్మ కంపల్సరీ ఇలాగ నువ్వులు వేయించి తర్వాత ఇలా నువ్వుల పొడి పట్టి ఇందులో వేస్తుందండి.
కొంచెం ఇలాచీ ఇలాగా వేసుకుంటే టేస్ట్ స్మెల్ కూడా చేంజ్ అవుతుందండి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది.
నువ్వులు చాలా వేసుకోవాలన్నా కదా, ఇగో నువ్వుల పొడి
ఇలా కొంచెం కొంచెం వేసి కలుపుకుంటే ఇంకా మొత్తం మిక్స్ అవుతుందండి. తింటుంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది, చాలా యమ్మీ ఉంటుంది. ఇంకా కలర్స్ కూడా వేసుకున్నామండి మేము ఇప్పుడు బయట. ఈరోజు ఇంకా ఎక్కువ వేస్తాం అనమాట. భోగి అంటే గీతల ముగ్గులు అలా వేస్తాము. సంక్రాంతి రోజు మంచిగా చుక్కల ముగ్గులు పెట్టి కలర్స్ వేస్తాము. లేకపోతే భోగి కుండ అలాగా ఏమైనా డెకరేషన్ చేసి అలా పాలు పొంగుతున్నట్టు వేస్తాము. ఇంకా రేపు వచ్చేసి రథం ముగ్గులు ఉంటాయండి కనుమ రోజు.
అంత ఒకటే పారేసి గడ్డ కడుతుందని అప్పుడు ఇంత ఇప్పుడు ఇంత వేస్తున్నాం.
ఇప్పుడు అమ్మ చెప్పారు కదా, నువ్వులు ఒకేసారి మొత్తం పొడి పౌడర్ వేయొద్దు అని చెప్పేసి కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉంటే ఉండలు కట్టదు. ఈ చిన్న చిన్న చిట్కాల వల్ల కూడా రెసిపీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇంకా పిల్లలు కూడా కొన్ని కొన్ని తినకుండా ఉంటారు కదా, అలాంటప్పుడు మేము ఇట్లా మిక్సీ వేసి వేసేస్తాము, కొంచెం తెలియకుండా తినేస్తారనమాట. అందుకని ఇలా పౌడర్ వేసుకున్న తర్వాత కూడా కొన్ని నువ్వులు వేస్తుందమ్మ, ఎందుకంటే అలాగ తింటూ ఉంటే ఇంకా టేస్ట్ అనిపిస్తుంది అని చెప్పేసి పౌడర్ వేస్తుంది. ఇంకా కొంచెం పైన అలా నువ్వులు కూడా వేస్తారు. ఇంకా ఇలా నెయ్యి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటది.
ఇంకా కొంచెం నెయ్యి వేసిన తర్వాత మంచిగా కాసేపు ఉడికిన తర్వాత మళ్ళీ కాగబెట్టిన
ఇదిగో నెయ్యి వేసిన మంచిగా
పాలు కొన్ని యాడ్ చేసేది అనమాట. యాడ్ చేసి ఇంకా మళ్ళీ మొత్తం మిక్స్ చేసేసుకొని చూడండి ఎంత బాగా అయింది చూడండి, జ్యూసీ జ్యూసీగా. ఇంకా మొత్తం ఉడికిన తర్వాత కొంచెం దగ్గరకు అయిపోతుంది, చాలా టేస్టీ ఉంటుంది. మేమైతే ఈరోజు ఇలాగ చేసుకున్నాము. ఇంకా కనుమ రోజు ఏం చేస్తామో చెప్తాను ఇప్పుడు.
మా అమ్మ చేసే వంటలలో ఇదొకటి నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ అండి.
ఇట్లా చేసుకుంటాం మేము పండుగకు. ఇదేమో ఆకుకూర, ఇదేమో పుల్గం పరమాన్నం, బెల్లం పరమాన్నం. కానీ మనం నూగులు వేసుకుంటాం కాబట్టి పుల్గం అంటారు. అట్లా ఇంకా ఉడికి దగ్గరికి కావాలి ఇంకా. సరే అండి, ఉడికితే ఉడికితే ఇంకా దగ్గరికి మంచిగా అవుతుంది. ఇంకా
ఇంకా ఉడికిపోయింది, ఇంకా బంద్ చేస్తున్నా, ఆఫ్ చేస్తున్నా స్టవ్ అని చెప్తున్నారమ్మ. చూడండి ఎంత మంచిగా చెప్పాను కదండి, కొంచెం దగ్గరికి అవుతుంది అని చెప్పేసి ఇలా ఇంకా చూడడానికి కూడా ఎంత బాగుంది కదా. ఇలా రెడీ చేసుకొని ఇంకా దేవుడికి పెట్టుకొని దేవుడికి నైవేద్యం పెట్టి ఇంకా అప్పుడు మేమందరం తింటాము.
ఇంకా బంద్ చేసి దేవునికి పెట్టుకుందాం. ఓకేనా? సరే మరి, బాయ్.
చూడండి మా కలర్స్ మా వాకిట్లో ఈరోజు ఇలా వేసాము. చెప్పాను కదా, గొప్ప ఆట వేస్తాము లేకపోతే చుక్కల ముగ్గులు ఇలా వేస్తామని చెప్పాను కదా. ఈ రోజు మాత్రం ఇలా వేసాము. చాలా మంచిగా వచ్చింది. మంచి టైం పట్టింది కానీ నీట్గా వచ్చింది. చూడండి, సైడ్కి బార్డర్స్ లో కూడా కలర్ వేసాము మొత్తము. ఎంత బాగుంది. చాలా టైమే పట్టింది ఇలా వేసుకోవడానికి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత తినేసి ఇంకా టీవీ దగ్గర కూర్చుంటామండి. ఫైవ్కి సిక్స్ ఓ క్లాక్కి అలాగా జ్యోతి చూడడానికి. ఇంకా అయ్యప్పని దర్శించుకుంటాము టీవీలోనే. పండగ ముందు ఒక టూ త్రీ డేస్ ముందే మురుకులు, అప్పలు, ఇంకేమైనా స్పెషల్ పిల్లలు అడిగినవి అన్ని చేసుకుంటామండి ముందే. ఇంకా కనుమ రోజు మాత్రం నాన్ వెజ్ అండి. ఇంకా ఇంకా చికెన్, మటన్ ఇలాగా స్పెషల్ ఉంటాయండి. పూరీలు, ఇంకా వడలు అలాగా. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so.